నేను ఇప్పుడు ఏం మాట్లాడదా అంత ముందు నాతో ఒక మాట మీరు మాట అని ఉంటే నేను డెఫినెట్ గా మీరు ఇప్పుడు నన్ను మేయర్ ని జాయిన్ చేసుకున్నారు కాదన్నా నా దగ్గర మేయర్ ని జాయిన్ చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా మీకు సంబంధం కానీ నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటా లేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ ని లీడర్ చేత భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పర్కాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్నా మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలనేట అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలేదు అన్న నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలేదు నిన్న కూడా మాట్లాడుతూ నేను కొండమురళి గారి పేరు పర్లేదు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడితో తెగ తెగాలన్నా ఎందుకు అని అంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటాను అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయ అన్నా సౌజన్య సుఖమా సౌజన్యను ఎంపీపీ గేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్న కొండర్లి పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండుంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యా ఎవరిని చెప్పండి తప్పకుండా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ ను మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్నా మీటింగ్ కోసం పర్మిషన్ కమిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా ఎట్లా కనీసం మీరు కూడా ఒక కాన్స్టిట్యూన్సీ కి మంత్రిగా ఉన్నారు ఎమ్మెల్యేగా ఉన్నారు అవును ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా అంటే మిమ్మల్ని బిలో మిమ్మల్ని బిలోకుండా పెడతారు అన్న ఒకవేళ పెడితే ఎవరు ప్రకాశం తెలియకపోతే మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి సస్పెన్షన్ ఒక డ్రస్ సస్పెన్షన్ ఎత్తేసుకురా ఎవరిది సస్పెన్షన్ పెంటర్ ఎత్తేసుకురా ఆయన డ్రస్టర్ సస్పెన్షన్ డ్రస్టరు ఎక్కడ లేదు లేదు మీరు తెలుసుకోండి మహేష్ అన్నకు మహేష్ అన్నకు ఫోన్ చేసి తెలుసుకోండి అన్నా ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను మనకు అన్ని పద్ధతి ప్రకారమే ఏం చేస్తామన్నా మేము మీరు ఏమన్నా నేనే చెప్పారు అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను అన్నా చేయండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడుతానన్నా నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బంటూ అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్న్ చేసుకుంటారు కాదన్నా రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం మీకు అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయన ఏదైనా మండల నాయకత్వం యాక్సెప్టెన్స్ తోటే చేస్తానరా అని ఒకటి చెయ్యను ఇప్పుడు ఏ మండలి ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఈయనను కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా అంతటి కుమ్మొక్క అయిపోయి చెప్పాలి నాన్న చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ తెలివండి కాదు మీకు తెలవడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది ఆమెకి అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె దించుతామన్నా ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం భరత్ను మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడలిస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండన మాత్రం వర్గపోరైతే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళను కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ లేదు లేదు మీరు రాజ్ కుమార్ రాజ్ కుమార్ తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది మీ అభిప్రాయాన్ని ఎందుకు లేదన్నా మీరు వద్దనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరత్ని దగ్గర తీసుకోవచ్చు మార్చేంత శక్తి నాకు లేదు మీకు గెలిచే శక్తే కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరతను దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా దేవుడి ప్రకాశ్ రెడ్డి అంటూ పది రోజుల ముందు హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ ఈరోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటారు ధమ్కి కాదన్నా మీరు మీరు భరత్ను నచ్చదు ధమ్కి కాదన్నా ఉన్న మాట చెప్తున్నా మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్న భరత్ను ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను ధమ్కే కాదు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా ఇట్లా జరిగింది అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తాను భరతుని పక్కన పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ ఇప్పుడు మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసిండ్రు మాకు నేను అన్న అది రంగులు మార్చేళ్లి అది ఒక ఊసెరవెళ్ళి వెంకట్రామరెడ్డి గారు ఒక ఊసర వెళ్ళి సౌజన్య ఒక ఊసెరవెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే నేను కాదు జరుగుతుంది వాస్తవాలు మేము ఏం మేము ఇంకా పెద్ద

నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో రికార్డు చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు అన్న రికార్డ్ చేయండి నేనేం మాట్లాడలే నేను అన్ని కూడా మాట్లాడతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ని ఎంటర్టైన్ చేయొద్దు భరత్ ను కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది తోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు